అసలు ఓ దేశానికి రాజ్యాన్ని పాలించే పద్ధతులు, ప్రణాళికలు అనే వాటి మీద ఎక్కువ ఆధారపడి ఉంటుంది. ఆ ప్రణాళిక ప్రకారం అంటే ఒక ఫంక్షను, ఒక కార్యక్రమం, లేకపోతే ఒక వివాహం, దానికి ఒక ప్రణాళిక, ఒక ప్లానింగ్. అది మనకి పూర్వం పంచవర్ష ప్రణాళిక ఉండేది. పంచవర్ష ప్రణాళిక 5 సంవత్సరాల లోపులో జరగవలసినవి పూర్తి చేయడం, ఈ లోపల పూర్తి అవ్వాలి. అది ఆ వేళ అన్నీ అయ్యాయా లేదా అన్న దాని మీద అంతగా చెప్పలేము. కానీ ప్రణాళిక రూపొందుతున్న పద్ధతి నమ్మేటట్టు ఉండేది. ప్రజలకు మేధావులు ఎవరో తప్ప ప్రజలు దాని మీద అంత అవగాహన లేదు. ప్రతి 5 సంవత్సరాలకి అది అసలు పాత పద్ధతి ప్రకారం గ్రామ స్థాయి దగ్గర నుంచి రాష్ట్ర దేశ స్థాయి వరకు ప్రతిదీ ఓ ప్రణాళిక ఉండేది నాకు తెలుసు. గ్రామ స్థాయిలో ప్రధానంగా అడంగలు, 10-1 ఇవి కరణం మున్సబులు పాలన ఉన్నప్పుడు వేరే చోట్ల పటేలను అవను రకరకాల ప్రతి రాష్ట్రంలోనూ రకరకాల పేర్లతోటి గ్రామ పరిపాలనకి కొంతమంది నైపుణ్యం కలిగే వ్యక్తుల్ని ఒక హోదాగా చేసే వ్యక్తుల్ని తక్కువ ఏదో గౌరవ వేతనాలు ఇచ్చే పద్ధతిలో మనకిక్కడ కరణాలు మున్సబులు. నాకు రామారావు గారు వచ్చి కరుణకాలని మున్సిపల్ని తీసేయడం నాకేం తప్పు అనిపించదు. కానీ దాన్ని ఈ కరణాల మున్సబు వల్ల ఏ ఏ ఏ నష్టాలు అయితే ఉంటాయో వాటిని దృష్టిలో పెట్టుకుని తీసేసి ఉంటే గ్రామ పరిపాలనా బాధ్యతని విఏఓలో విఆర్ఓలో అన్న వాళ్ళకి అప్పచెప్పినప్పుడు గత బ్రిటిష్ వాళ్ళ హయాంలో ప్రారంభమైనటువంటి గ్రామ పద్ధతుల్లో ప్రధానమైనది జమాబందీ. జమాబందీ అనేది ప్రతి సంవత్సరం ఉండేది. నెల్లాళ్ళు గ్రామ సేవకులు ఎవరికి ఖాళీ ఉండేది కాదు. ఆ జమాబందీ ప్రధానమైన అంశం ఏంటంటే శిస్తు వసూలే కాక ఎంత వైశాల్యం పంటలు పెరిగాయి, ఏ ఏ పంటలు ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ పంటలు అవుతున్నాయి అని ఇవన్నీ రిపోర్ట్లు గ్రామాల నుంచి తాలూకా ఆఫీస్కి, అక్కడి నుంచి జిల్లా ఆఫీస్కి, అక్కడి నుంచి స్టేట్కి, అక్కడి నుంచి కంట్రీకి వెళ్ళేవి. అలా వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడి నుంచి సూచనలు అగ్రికల్చరల్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, రెవెన్యూ అవ్వచ్చు, వాళ్ళ ద్వారా మళ్ళీ గ్రామాలకి సూచనలు వచ్చేవి. ఇతర స్టేట్లో కానీ ఇతర జిల్లాల్లో కానీ ఏ ఏ పంటలు పండుతున్నాయో, ఇక్కడ ఏ ఏ పంటలు వేసుకోవచ్చో ఏవి వేసుకోకూడదో సూచించేవారు. అందుకని గ్రామస్తులు, రైతులు ప్రధానంగా కరణం మున్సిపల్ని ఇప్పుడు మేము ఏ పంట వేసుకోమంటారు అని అడిగేవారు ఆ రోజుల్లో. అడిగితే మీరు ఈ పంటలు వేసుకోండి అని పైనుంచి వచ్చినటువంటి సూచనలు. అంటే దానివల్ల లాభం ఏంటంటే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఓ ఉల్లిపాయలు అయితే ఓ 10 రూపాయలకో 5 రూపాయలకో వచ్చేస్తున్నాయి, లేకపోతే 100 రూపాయలు అయిపోతున్నాయి. అంటే అందరూ వేసేస్తున్నారు, అందరూ మానేస్తున్నారు. టమాటాలు అలాగే అన్ని రకాలు, ఒక ధాన్యం తప్ప అన్ని రకాలు రకరకాలుగా పడిపోవడం పెరిగిపోవడం జరుగుతుంది. అది అసలు కొన్ని చోట్ల చేపల చెరువులు, కొన్ని చోట్ల మొక్కజొన్న, కొన్ని చోట్ల ఇంకోటి, ఇలాగా. అలా కాకుండా దేశం మొత్తం మీద ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారం గ్రామాలని నడిపితే అది మొదటి ప్రణాళిక అవుతుంది గ్రామం నుంచి. అది రాష్ట్రానికి, దేశానికి పంచవర్ష ప్రణాళిక బదులుగా ఇప్పుడు జరుగుతున్న దాంట్లో ఏదో ఏదో బడ్జెట్లే వస్తున్నాయి తప్ప ప్రణాళికలు అయితే కనిపించట్లేదు. ప్రణాళిక అంటే అర్థం ఎప్పటికప్పుడు ఇగో ఇక్కడ పోర్ట్ కట్టేస్తాం, ఆడ ఎయిర్పోర్ట్ కడతాం, ఇక్కడ హార్బర్ కడతాం, ఈ రోడ్లు వేస్తున్నాం, ఇలాంటివి ఏవో వాళ్ళ ప్రణాళికలు ఉన్నాయి. రైల్వే ట్రాకులు పెంచుతాం, ట్రాక్ పెంచుతాం, రైళ్ళు పెంచుతాం, ఇలాగా కొత్తగా ఇప్పుడు గూడ్స్కి ప్రత్యేకంగా రైళ్లు వేస్తాం అన్నది ఉన్నాయి. ఇవన్నీ ప్రణాళికలు ముందే అనుకుని ఉండాలి. అది ఒకవేళ వాళ్ళు చేస్తున్నా అది ప్రజలకి తెలియట్లేదు. ఏమి లోపల ఏమేమి జరుగుతున్నాయో, ఎవరో వస్తారు, ఇది ఓపెనింగ్ అంటారు, ఇది రాయి వేస్తున్నాం అంటారు, అది జరుగుతుందో లేదో తెలీదు. ఈ రకమైనటువంటి ప్రభావం ప్రజల్ని, అధికారుల్ని కూడా అయోమయంలోకి నెట్టేస్తుంది. ఎక్కువగా ఈవేళ ఈ సోషల్ వెల్ఫేర్ ప్రజలకి అందించే సహకారం, రేషన్ అని అవని వాటి మీదే శ్రద్ధ చూపిస్తున్నట్టు కనిపిస్తుంది. రైతు మీద ఏ విధమైనటువంటి శ్రద్ధ చూపించట్లేదు. దానికి డబ్బులు ఇచ్చేస్తున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో కొంత డబ్బు ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ కొంత ఇస్తుంది అంటున్నారు. కానీ దీని ముందు ఇంకో ప్రశ్న ఏంటంటే, మీరు డబ్బులే ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళకి ఎరువులు ఎందుకు ఇవ్వట్లేదు, అది డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి అన్నది. నిజానికి సన్నకారు రైతు తన పొలం తను చేసుకునేవాడికైతే సరే, ఇది ప్రణాళికలో భాగంగా ఉండుంటే బాగుండేది. అది భూకామందు ఎవరైనా 10 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న వ్యక్తి ఎవరికైనా మగతాకి ఇస్తే మగతా వాడికి డబ్బు అందట్లేదు. వాళ్ళు ఈ భూకామందు మగతా వాడి దగ్గర మగతాకి తీసుకునే వ్యక్తి దగ్గర డబ్బులు తీసేసుకుంటున్నాడు. మళ్ళీ గవర్నమెంట్ ఇచ్చే లాభాలు కూడా, అంటే వాళ్ళు ఇచ్చే ఎక్స్ట్రా డబ్బు కూడా తనకే వెళ్తుంది. అది రైతుకి వెళ్ళట్లేదు, నిజంగా కష్టపడేవాడికి వెళ్ళట్లేదు. మగతాదారుడికి ఇవ్వడం అంటే కుదరదు కాబట్టి, అది రైతుకి ఇవ్వాలి కాబట్టి డబ్బులు ఎందుకు ఇస్తున్నారు, ఎరువులు ఎందుకు ఇవ్వరు, ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాలకి ఎంత, ఏ ఏ రకాలు పడతాయి, అవేవో సప్లై చేయొచ్చు కదా. అలా చేసినప్పుడు ఈ సన్నకారు రైతైనా మగతాకి తీసుకున్న వాడికైనా డైరెక్ట్గా అందుతుంది, భూమి ఉన్న వ్యక్తికి అందదు. ఎందుకంటే భూమి ఉన్న వ్యక్తికి మీ సాయం అక్కర్లేదు. ఎందుకంటే పండించేవాడు నెలకి సంవత్సరానికి ఓ పంటకి ఎంత అని చెప్పి ఇస్తున్నాడు. ఆ ఇస్తున్నది తన 10 ఎకరాల మీద ఒక్కో ఎకరానికి 30,000, 40,000, 20,000, 10,000 తను పొందుతున్నాడు. మళ్ళీ ఆ వ్యక్తికి మీరు సాయం చేస్తున్నారు. నిజంగా పండించేవాడికి ఏ విధమైన ప్రయోజనం ఉండట్లేదు. ఇది పంచవర్ష ప్రణాళిక అని ఎందుకు అంటున్నానంటే, అది ఇంకో రూపం పేరెట్టండి, ఇంకో పేరు పెట్టండి, మీ ఇష్టం. కానీ ఓ ప్రణాళిక కావాలి, ఓ పద్ధతి కావాలి. ఎవరికి ఏ రకమైనటువంటి సాయాలు కాదు కావాల్సింది. మీరు మిషన్లు పెట్టి మేమే మిషన్ కాస్ట్ మేము భరిస్తాం, మేము దున్నేస్తాం, మీరు పంటలు వేసుకోండి, మీకు ఎరువులు ఇస్తాం. ఈ రకంగా ప్రణాళికలు ఇందాక చెప్పినట్టు అడంగల్ పోయింది, 10-1 పోయింది, ఏవేవో ఏవో అన్నీ ఏం చెప్తున్నారంటే డిజిటల్ చెబుతున్నారు. ఆ డిజిటల్ అనేది సామాన్య రైతుకి, చదువుకోని వాడికి ఏం అర్థం కాదు. డిజిటల్ వేవో మీరు చేసుకోండి, వాడికి డైరెక్ట్గా వచ్చే ప్రయోజనాలను ఇవ్వండి. రైతన్న వాడిని కాపాడకపోతే ఈ దేశం నాశనం అయిపోతుంది. రైతుకి ఇప్పటికీ తను ఏం జరుగుతుందో తనకు అర్థం కావట్లేదు. చేతనైతే లాభాలు తీసుకుంటున్నాడు, లేకపోతే నష్టాలు భరిస్తున్నాడు. మూలకు పోయి గోలెట్టేస్తున్నాడు. తనకి తెలియట్లేదు కూడా ఎంత ఇబ్బంది పడిపోతున్నాడు. ఇంకా రైతులు మానేస్తున్నారు కూడా, వాళ్ళు వ్యవసాయాలు చేయడం మానేస్తున్నారు నష్టాలు వచ్చాక. ఇంకా ఈ మగతాకు తీసుకునే రైతు గుణాలు కూడా ఎలా ఉంటున్నాయంటే, లాభం వస్తే ఖర్చు పెట్టేసుకుంటున్నాడు, నష్టం వచ్చినప్పుడేమో అప్పులు పాలైపోతున్నాడు. ఆ అప్పులేదో మీరు తీరుస్తాం అనేది అబద్ధం. 5,000 10,000తో అప్పులు తీరవు, అవి వాడికి చాలా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చులు మీరు భరించలేరు. అందుకని ఎరువులు ఇవ్వండి, ఇతరత్ర సౌకర్యాలు కలగజేయండి, మిషన్లు పెట్టి దున్నించండి, మిషన్లు పెట్టి కోయించండి. రైతు ధాన్యాన్ని సక్రమంగా వెంటనే డబ్బులు వచ్చే మార్గాలు పెంచండి.